Praise the Lord. నవంబర్ 26వ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈ రోజు దేవుని వాక్యవాగ్దానం మత్తయి సువార్త 15వ అధ్యాయము 25వ వచనం.
2025
ఆయనకు మ్రొక్కి ప్రభువా నాకు సహాయం చేయమని అడుగుము. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, మనకు నిజమైన సహాయకుడు యేసుక్రీస్తు. ఈ లోకమందు ఆయన తప్ప వేరొక ఆశ్రయం లేదు, వేరే కేడము లేదు, ఏ దేవుడునూ లేడు. ఆయన దేవుడుగా కాదు, సహాయకుడుగా, స్నేహితుడిగా ఉండి కాపాడుతూ ఆపత్కాలంలో వెన్నంటి నడిపే నమ్మకమైన మంచి కాపరి. అందుకే దావీదు మహారాజు యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగుదు అనే కీర్తనలో కీర్తించుచున్నాడు. దేవాది దేవునికి మ్రొక్కి మొర్ర పెడితే మన ప్రార్థనలు ఆలకించి ఏది శ్రేష్టమైనదో, మనకి ఏది అవసరమైనదో అనుగ్రహించి ఆశీర్వదించి బలపరచువాడు. అటువంటి దేవుని నిజరక్షకునిగా అంగీకరించిన మనం ఎంతో ధన్యులము. అట్టి ధన్యతకరమైన సహాయకుడు నుండి నిరంతరం సహాయం పొందే స్థితిని ఆయన మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.
ప్రార్థన. సర్వశక్తి గల దేవుడైన మా క్రీస్తు స్వామి, నీవు మాకిచ్చిన కాలములను సమయములను నిర్దేశింపచేసి మా జీవన విధానం కాపాడుతూ సంరక్షించినందుకు వందనములు చెల్లిస్తున్నాం. నీ ఎన్నిక జనులైన ఇజ్రాయేలులను వారి కాలం పరిపూర్ణమైన తర్వాత గద్ద రెక్కలపై ఎక్కించి ఐగుప్తు నుండి బయటకు ఏ విధంగా నడిపించినావో అలాగే మమ్ములను కూడా సైతాను చెరలో నుంచి, అపవాది శక్తుల బంధకాల నుంచి విడుదల దయచేసి విమోచించమని అడుగుచున్నాము. అట్టి రీతిగా విమోచించి యేసుక్రీస్తు యొక్క నామమున సాక్షులుగా నిలవబడగలే దైవశక్తిని అనుగ్రహించుము. మేము కోరినవన్నీ అనుగ్రహించి ఆనందగానములతో నిన్ను స్తుతించే భాగ్యములతో నింపుమని కోరుచున్నాము.
ఈరోజు వివాహ దినోత్సవములు, జన్మదిన దినోత్సవములు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకునుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింట విజయమిచ్చి సాక్షులుగా నిలబెట్టుము. ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ నీ ప్రియమైన కుమారులు కుమార్తెలు ప్రార్థనా సహకారము కోరుచున్న ప్రతి విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది కనుక నూరంతలుగా వారి అంశంలన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ ఈ రోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ క్షేమకరంగా నివసించగల ధన్యతను అనుగ్రహించుతూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామమున ఆయన మనకు అనుగ్రహించిన కాలములు సమయములు పరిపూర్ణత చేసుకుని నడవగల దైవశక్తిని మనెల్లరకు దయచేయునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత. ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము.
స్తోత్రము స్తోత్రము ఓ దేవా.
మా ప్రార్థన వేకువనే స్తోత్రము చేతుము మా దేవా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా, ఈ వేకువనే స్తోత్రము చేతుము మా దేవా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా, ఈ వేకువనే స్తోత్రము చేతుము మా దేవా. రాత్రి అందు నామము రక్షించి కాపాడి, రాత్రి అందు నామము రక్షించి కాపాడి, రాత్రి మరియు దినము దయతో నిచ్చిన దేవా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా, ఈ వేకువనే స్తోత్రము చేతుము మా దేవా. పాపశోధనల నుండి ప్రభువా మమ్ము కాపాడి బ్రోవుమయ్యా. ఏ పాపము మమ్ము ఏలానీయకుండా, ఏ పాపము మమ్ము ఏలానీయకుండా, మా పూరేపులు మమ్ము మనిపి బ్రోవుమయ్యా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా, ఈ వేకువనే స్తోత్రము చేతుము మా దేవా.